అందరూ అంటారు, ఒకరు లేనంత మాత్రాన జీవితం మారిపోతుందా, కాలం ఆగిపోతుందా అని. కానీ వాళ్లకు తెలియదు, చుట్టూ ఎంతమంది ఉన్నా పక్కన ఆ ఒక్కరు లేని లోటు ఎవరూ తీర్చలేరని. ఏ ఆలోచన అయితే నిన్ను ఎక్కువ బాధ పెట్టిందో అదే నీ జీవితం మారడానికి కారణమవుతుంది మిత్రమా. జీవితంలో 100 కష్టాలు ఉన్నా భగవంతుడు ఉన్నాడని నమ్మేవారికి ఎక్కడో ఒక చోట ఎప్పుడో ఒకప్పుడు తలరాత ఖచ్చితంగా మారుతుంది. నిజం మిత్రమా. ఒక మెట్టు ఎక్కగానే మాటల్లో, చేతల్లో, చూపుల్లో, ప్రవర్తనలో తేడా వచ్చిందంటే భగవంతుడు 10 మెట్లు కిందికి దింపివేస్తాడు. జాగ్రత్త. విలువ లేని చోట మాట్లాడకూడదు, ప్రేమ లేని చోట ఆశపడకూడదు, దూరం పెడుతున్న వారికి దగ్గరవ్వకూడదు, నిర్లక్ష్యం చేసే వారి కోసం ఎదురు చూడకూడదు, భారం అనుకునే వాళ్లతో భావాలను పంచుకోకూడదు, మనది కానిది ఏదైనా ఆశ పెంచుకోకూడదు మిత్రమా. అబద్ధాలు చెప్పేవారు లక్ష చెబుతారు, ఎందుకంటే వారి దగ్గర లక్ష కథలు సిద్ధంగా ఉంటాయి. కానీ నిజం చెప్పేవారు పదే పదే ఒక విషయమే చెప్తారు, ఎందుకంటే నిజం అనేది ఒకటే ఉంటుంది కాబట్టి మిత్రమా. కోపంతో మనిషిని జయించవచ్చు, కానీ గౌరవాన్ని పొందలేవు. అలాగే ధనం సంపాదన వల్ల పేరు పొందగలవు, కానీ కీర్తిని ఎప్పటికీ పొందలేవు. జీవితంలో డబ్బు ఉంటేనే బంధువులు, ప్రేమ, నమ్మకం వస్తాయి. డబ్బు లేకుంటే మన సొంత వాళ్ళు కూడా పరాయి వారవుతారు. డబ్బు ఉంటే పరాయి వారు కూడా మనవారవుతారు. ఇది నిజం. నువ్వు ఎదిగావని నిన్ను తెలుసుకోవడానికి నిన్నటి నీతో ఈరోజు నిన్ను పోల్చుకుంటే సరిపోతుంది, అంతేకాని సమాజంలో ఎవరితోనూ కాదు. నీ భవిష్యత్తు అద్భుతంగా ఉండాలంటే గతం గొప్పగా ఉండాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం శక్తి వంచన లేకుండా కష్టపడితే చాలు మిత్రమా. వింటున్నారు కదా అని కథలు చెప్పకండి, నమ్ముతున్నారు కదా అని నాటకాలు ఆడకండి. ఏదో ఒకరోజు నిజాలు తెలిసి నీ దగ్గర మిగిలిన ఏ ఒక్కడు కూడా దూరం అయితే వినేవారు లేక, నమ్మేవారు లేక, కనపడక ఒంటరిగా మిగిలిపోతారు. మోసం చేసిన మీరే. మనల్ని బాధపెట్టే సంఘటన, వ్యక్తిని మర్చిపోలేకపోవచ్చు, కానీ అదే గుర్తు తెచ్చుకొని బాధపడకూడదు. మనం బాధపడడం వలన మారేది ఏమీ లేదు. మనల్ని మనం హింసించుకొని కాలాన్ని వృధా చేసుకోవడం తప్ప.
మనం ఒకరికి నచ్చాలని రూలేం లేదు, నచ్చకపోయినా నష్టం లేదు. మన వ్యక్తిత్వాన్ని చంపుకొని బ్రతకాల్సిన అవసరం అంతకన్నా లేదు. సుఖాల్లో పట్టుకున్న చేతుల కంటే కష్టాల్లో వదిలిన చేతులు ఎప్పటికీ గుర్తుండిపోతాయి. జీవితంలో ఏ కష్టాలు రాకూడదని ప్రార్థించకు. ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కొనే ధైర్యం కావాలని వేడుకో.